హాయ్ హలో ఫ్రెండ్స్ ఏం లేదు నాకు మీకు చిన్న హెల్ప్ కావాలి అదేంటంటే మా మా తమ్ముడు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినాడు ఆ యూట్యూబ్ ఛానల్ పేరు అల్తాఫ్ ఫ్యామిలీ హోల్గర్స్ వన్ ఫోర్ త్రీ ఇదేం లేదు ఇప్పుడు దాకా వాడు సభ కష్టపడ్డాడు యూట్యూబ్ ఛానల్ ఇంక్రీజ్ కోసం దాదాపు అంటే ఫోర్ ఇయర్స్ కష్టపడి ఉంటాడు ఓపెన్గా చెప్పాలంటే వాడు హైదరాబాద్లో గ్లాస్ వర్క్ చేస్తాడు వాడు వర్క్ మీద డిపెండ్ అయ్యి కన్ఫామ్ ఒక యూట్యూబర్గా కావాలని వాడు ఏం చేస్తున్నాడంటే ఆ వర్క్ చేసే వీడియోస్ని అప్లోడ్ చేస్తాడు ఒక ఫ్రెండ్స్ యూట్యూబ్ పరంగా అయితే ఇప్పుడు దీంట్లో డాలర్స్ పరంగా చూసినమాట ఇది సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ ఫోర్ అంటే మాక్సిమం ఇది హండ్రెడ్ రీచ్ అవ్వాలా ఇది హండ్రెడ్ రీచ్ అవ్వాలంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు ప్లీజ్ అల్తా ఫ్యామిలీ వల్గస్ వన్ ఫోర్ త్రీ ఈ ఛానల్ లోకి వెళ్ళి మీరందరూ ప్లీజ్ ఏ వీడియో నచ్చితే ఆ వీడియో మీకు నచ్చిన వీడియో అంటే కంటెంట్ వీడియో కావచ్చు మీకు నచ్చాల్సిన వీడియో ఏ వీడియోనో ఆ వీడియో ప్లీజ్ వాచ్ చేయండి మనం ఒక వంద మంది వాచ్ చేయడం ద్వారా మాక్సిమం ఇది అప్రోజ్ అవుతుంది మన ఫ్రెండ్స్ లో ఎవరు ఉంటే దాన్ని వేడుకుంటున్నా మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ ఈ వీడియో చూడాల్సిందో కోరుతున్నాను అంటే ఈ వీడియో నేను చెప్పే వీడియో కావచ్చు బట్ ఇంకా దాంట్లో ఉన్న వీడియోలు కావచ్చు ఏదైనా ఒక వీడియో మాక్సిమం హండ్రెడ్ మెంబర్స్ చూడాలి నా వరకు అంటే హండ్రెడ్ మెంబర్స్ చూస్తే ఆటోమేటిక్ గా వాచ్ అవర్స్ పెరుగుతారు వాచ్ అవర్స్ పెరిగితే వీడు అనుకున్న రీచ్ వీడియో అనుకున్న రీచ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవ్వగలడు నాకు తెలిసి మన ఒక యూట్యూబర్ గా ఇవ్వగలడు అంటే మనూరు అంటే ఒక పల్లెటూరు పరంగా ఎట్లా అంటే నందవరం మండలం సంబంధించి కనకడి గ్రామం అల్తాఫ్ అల్తాఫ్ ఫ్యామిలీ ఓల్గస్ వన్ ఫోర్ త్రీ హండ్రెడ్ హండ్రెడ్ పని చెప్పగలను వీడియో ఒక యూట్యూబర్ గా మారితే నా వరకు ఇంకా నలుగురు మంది యూట్యూబర్ కి సహాయపడగలడు ఇదే గ్యారెంటీ దీనికి దీనికి అప్రోచ్ అవ్వాలంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ ప్లీజ్ ఫ్రెండ్స్ నేను ముఖ్యంగా మిమ్మల్ని కోరుకుంటున్నా మీరే చూడాల్సింది వీడియోస్ మన ఫ్రెండ్స్ వరకు నా ఫ్రెండ్స్ వరకు మన ఫ్రెండ్స్ వరకు మన ఊరు సంబంధించిన వాళ్ళు కావచ్చు వాళ్ళ ఫ్యామిలీస్ కావచ్చు లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు దయచేసి అల్ ఆఫ్ ఫ్యామిలీ వన్ ఫోర్ త్రీ ఓల్గా ఈ వీడియోస్ మన కన్ఫర్మ్ చూడండి నేను నాకు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఇంత వాచవర్వస్ పెరుగుతారు ఇంత అంటే ఇంత సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు షార్ట్ వీడియోస్ వచ్చేసి లక్షల్లో పోతున్నామంట వ్యూస్ గుర్తు పెట్టుకుని బాగా షార్ట్ వీడియోస్ వచ్చేసి లక్షల్లో వ్యూస్ లెంత్ వీడియోస్ పోవట్లేదు ప్లీజ్ మనం మనం కొంచెం దయదలిస్తే మనం మనం సైన్ చేసి మనుకో ఆటోమేటిక్గా వీడియో ఒక గా కాగలడు అయితే నేను గట్టిగా చెప్పగలను ప్లీజ్ ఫ్రెండ్స్ వాచ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఇంకో లాస్ట్ గుర్తుపెట్టుకోండి అదేంటంటే సబ్స్క్రైబర్సే మా దేవుళ్ళు ఓపెన్గా చెప్తున్నారు సబ్స్క్రైబర్సే మా దేవుళ్ళు మీరు చూసే ఈ వీడియోకి వచ్చే వ్యూసే మీ ఆశీర్వాదాలు మాకు అంతమేనా ఇంకొకటి మీరు చేసిన షేర్సే మా ప్రసాదం ఇంతకంటే నేను చెప్ప చెప్పాలస్కోలేదో ఇందున్న ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ ఫ్రెండ్స్ మా మా ఛానల్ చూడండి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోరా లేకుంటే నిమ్మకాయ లావ అయిపోతాయి ప్లీజ్ ఫ్యామిలీ ఓవర్